మాట ఒకటే నినాదం అయితే వినబడుతుంది. ఇప్పటికే పూర్తిగా కూడా మేము ఎట్లాగో పూర్తిగా కూడా నష్టపోయామంటూ కూడా చెప్తున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. సో మీరందరూ కూడా వైఆర్టీవీని వీక్షిస్తున్న వారందరికీ చెప్పేది ఒకటే, మనం ఖచ్చితంగా కూడా మరొక పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. హలో నమస్తే అండి, మీ పేరు ఎక్కడి నుంచి? హలో
సార్ నమస్తే,
నమస్తే, ఎక్కడి నుంచి
నేను కట్టాలి మారినా సార్.
చెప్పండి.
ఆటో నడతలేదు సార్ మాది.
ఏంటండి?
ఆటో ఆటో నడుస్తలేదు, ఆటో నడతలేదు.
ఎందుకు?
కట్టాలి మా నట్టే ఆటో మాది సార్.
చెప్పండి చెప్పండి.
కడతారమ్మ నడుస్తాం సార్ మీ ఆటోలో నడితే నాకు దందలే కూడా ఉంది సార్. మొత్తానికి లేడీస్ మొత్తానికి బస్సులు ఎక్కుతున్నారు. మా దంద లేకున్నది మొత్తానికి చిట్టి కట్టే ఉంటది. మా అప్పులు ఉన్నాయి సార్, మా మొత్తం అప్పులు చాలా ఉన్నాయి సార్. మా ఆరు లక్షల అప్పులు దాకా ఉన్నాయి సార్. నా చెప్పుకుంటే చాలా బాధ ఉంది సార్ నాకు మొత్తం టోటల్గా. ఏం చెప్పుకోవాలో ఎవరు చెప్పుకోవాలో నాకు ఏం అర్థమైంది సార్. ఈ కాంగ్రెస్ పాపం వచ్చింది నాకు మొత్తం ఆగా చేసింది సార్. మొత్తం ఆటో డ్రైవర్ అంతా ఆగా చేసింది. ఏం చెప్పుకోవాలో అర్థమైంది సార్. మొత్తానికి నాకు నాకు నాలుగు ఆప్షన్ ఉన్నాయి సార్. నాకు నాలుగు ఆప్షన్ అయినాయి. నాకు బరువు పని చేత కాదు. నాకు ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి నేను ఆటో నడుపుతున్నా సార్. నేను నా నాలుగు ఆప్షన్ అయినాయి, నాకు చేత కాదు. ఆటో తోలుకుంటా చేస్తున్నా అని చెప్తే సార్. ఇప్పుడు నా ఫ్యామిలీ ఎట్లా నడుపుతారు సార్? నేను అన్ని అట్లా నేను ఫోన్ చేసి సార్ నేను మొత్తానికి టోటల్గా నా బాధ అది వాడు ఎవరు అర్థం చేస్తలేదు నా మొత్తం టోటల్ కాంగ్రెస్ పడితే ఎవరు అర్థం చేస్తలేదు మొత్తం టోటల్గా. ఏం చెప్పాను ఏం అర్థం లేదు సార్ నాకు టోటల్గా.
ఓకే.
ఏంటంటే నీళ్ళు వస్తున్నాయి సార్, కడుపు నుంచి నీళ్ళు వస్తున్నాయి మొత్తానికి. అమ్మా ఎక్కడమ్మా ఎన్ని రోజులు ఉంటుందమ్మా బస్సు? నాలుగు ఉంటుంది, ఎక్కువ ఉండదమ్మా అది. ఇమ్మాటి కూడా ఎక్కుతలేదు సార్ ఆటో. నేను నడిపేది కట్టాలమ్మా తప్ప ఏం నడుస్తాం సార్ మేము. ఏం చెప్పాలో అర్థమవుతుంది సార్ నాకు. నాకు ఏంటంటే చెప్పాలంటే నాకు ఏడుపు వస్తుంది సార్.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకొని తప్పు చేసిర్రా?
తప్పే తప్పేసింది సార్, అది తప్పే
అవునా?
తప్పే, చాలా తప్పు సార్ అది.
ఇప్పుడు కేసీఆర్ ఉంటే బాగుండునా మీ లెక్కన?
ఇది కేసీఆర్ నాకు చాలా మంచిది సార్. నాకు ఇంతవరకు ఇంత ఇరవై సంవత్సరాలు నడుస్తుంది కానీ నాకు ఇంత ఇంత ఎప్పటి కాలేదు సార్. నాకు మా ఎప్పుడేం అన్యాయం చేయలే, మంచి చేసింది సార్ మాకు. అంత మంచి చేసింది. ఏంటంటే ఒక బెడ్రూమ్ గురించి ఆత్మ నుంచి అయింది కానీ ఆయన మంచి చేసుకుంటూనే వస్తుంది సార్. కూడా సార్ చేసుకుంటూ వస్తున్నాను మొత్తానికి టోటల్గా.
రైట్, thank you అండి.
చూసారు కదా, ఒక్కొక్కరిది ఒక్కొక్క కష్టం. ఎవరి కష్టాలు వాళ్ళకే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువైపు చూసినా కూడా కష్టాలు మొదలైతేనే ఉన్నాయి. ఎటు చూసినా కూడా అదే అంశం, ఎక్కడ చూసినా ఒకటే బాధ, ఒకటే కన్నీళ్ళు. ఏం జరుగుతున్నది నా తెలంగాణలో, ఏమైపోతున్నది? హలో, నమస్తే అండి.
హలో, నమస్తే రంజిత్ గారు, బాగున్నారా?
ఫైన్ అన్న.
మీ మీ న్యూస్ రోజు చూస్తాము, రోజు డైలీ. మీది మీది చాలా బాగా బాగా చెప్తారు. మీది మీ వాయిస్ చాలా గట్టిగా ఉంటుంది, అంటే కొంచెం చాలా బాగా చెప్తారండి. అట్లనే చెప్పాలి కొంచెం, ఎందుకంటే మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా అన్యాయం. మాకు రైతు బంధు ఇంకా రాలేదు ఇంతవరకు. ఇంతవరకు నాకు టూ ఎకర్స్ ఉంది. మా ఎకరం లోపు వలన కూడా రావట్లేదు అంట ఇంతవరకు. అర్ధ ఎకరం లోపు వరకు వచ్చినాయి, కొంతమంది కొంతమందికి వచ్చినాయి అంట. ఇంకా చాలా మందికి రాలేదండి. మేము చాలా అసలు ఇక వరి ఇష్టము కానీ అప్పు చేసి చేసినాము ఇక ఆఖరికి. ఇంకా అలా ఉందండి మా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో.
ఓకే.
నాకైతే కేసీఆర్ ప్రభుత్వంలో ఇంతవరకు ఒక ఇంత లోటు లేదు, అన్నీ చాలా బాగా చేసినాడు. కానీ ఇది వచ్చిన కాంచి నెల అయింది, కానీ నెలల నెలల ఎంతమంది ఇబ్బంది పడరో అది మాకు తెలుసండి. రోజు మేము చూస్తున్నాం కదా, బస్సులల్లా కొట్లాట, రైతులకి బాధ, అటు రైతు బంధు వాళ్ళే, ప్రతి ఒక్కటి ఇబ్బంది అండి. అసలు ఏం చేస్తున్నాడో అర్థం కాదు రేవంత్ రెడ్డి. కానీ మరి ఒక్క కాదండి, వాళ్ళు ఏమో ఏం చెప్పారు, మేము తొమ్మిది తారీఖు చేస్తామని చెప్పారా ఇంతవరకు? మరి వాళ్ళ మాట మాట మీద ఉండకపోతే ఏంటంటే అర్థం కాదు. మెయిన్ కావాల్సింది ఏంటి రైతులకే కదా మెయిన్ కావాల్సింది. రైతు లేకపోతే నీకు అన్నం ఎక్కడ, నీకు నువ్వు తిననీకి ఎక్కడ నీకు జీతా జీతాలు ఒక ఒక వన్ వారం వెనక ఇష్టం పర్లేదు కదా.
అవును,
మీరు వేయాల్సింది ఫస్ట్ రైతులకి ఇవ్వాలి కదా. ఒక్కొక్క రైతు కరెంటు లే కరెంటు కూడా పోతుంది ఇప్పుడు మధ్యలో. ఇంత ఘోరంగా ఉందండి అసలు, ఏందో చాలా అసలు ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది. నేను ఫస్ట్ టైం మళ్ళా ఎప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు కష్టం మళ్ళా మళ్ళీ వస్తుంది అనిపిస్తుంది. నేను కాంగ్రెస్ హయాంలో రెండు వేల ఐదు ఆ నాలుగు ఆ టైంలో ఎంత కష్టం ఉందో ఆ కాంగ్రెస్ హయాంలో సేమ్ అదే లెక్క అనిపిస్తుంది నాకైతే ఇప్పుడు మళ్ళా. అసలు ఏందో అర్థం కావట్లేదు అండి. కొంచెం మీరు కూడా కొంచెం మీరు మీ వాయిస్ చాలా గట్టిగా మీరు చెప్తున్నారు, మీరు మీకు మేము సపోర్ట్ మీరు చేస్తాము కొంచెం. మా రైతుల రైతుల కోసం అందరి కోసం అన్న కొంచెం మీరు కూడా కొంచెం గట్టిగా చేయండి కొంచెం.
తప్పకుండా అండి, తప్పకుండా. నేను నా పోరా నా వంతు బాధ్యతగా నేను చేస్తున్నాను తప్పకుండా.
మీరు చేస్తున్నారు, మీరు చేస్తున్నారు. నేను అది నేను చూస్తాను, ప్రతి ఒక్కటి మేము మార్నింగ్ చూస్తాను, మీరు ప్రతి ఒక్కటి నేను చూస్తాను. మీది మీ వాయిస్ బాగుంటది, గట్టిగా ఉంటది. చాలా నేను ట్రై చేస్తున్నా కానీ మీ ఫోన్ కలుతలే మాట. నేను ఒకసారి స్విచ్ ఆఫ్ వస్తుంది, ఒకసారి బిజీ బిజీ వస్తుంది.
అంటే ఇప్పుడు ఉదయం ఒక గంట సేపు చేస్తాం, మధ్యాహ్నం నుంచి ఇక ప్రతిరోజు ఏంది అంటే ప్రతిరోజు మీకు క్లారిటీగా చెప్తున్నాను, ఇక రోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల దాకా, మళ్ళీ రెండు గంటల నుంచి ఐదు గంటల దాకా, మళ్ళీ సాయంత్రం ఎనిమిది నుంచి పదింటి వరకు ఫోన్ కాల్స్ తీసుకుంటా.
ఓకే ఓకే
ఇక రేపైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటాయి.
ఓకే ఓకే అంటే నాకు వాట్సాప్ వస్తుంది, మీ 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 మొత్తం నాకు నాకు వస్తున్నాయి.
అంటే ఇప్పుడు అంటే ఫోను ఎప్పటికీ ఆన్లో ఉంటే ఏమవుతుంది అంటే మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వాట్సాప్లో అందుబాటులో ఉంటుంది, ఖచ్చితంగా మెసేజ్ చేయండి, నేను రిప్లై.
ఓకే అవును అవునవును నా నా- నాకు వాట్సాప్ మీద ఉంది, నాకు నాకు అన్నీ వస్తున్నాయి, మీ అన్ని అన్ని చూస్తుంటా, వాడు అన్ని చూస్తుంటా.
ఓకే అండి, ఓకే అండి,
ఆ, కొంచెం దయచేసి కొంచెం మనకి ఏంటంటే రైతులు మెయిన్, రైతుల కోసం కొంచెం ఏ, చేస్తే బాగుంటుంది.
right right, thank you thank you thank you అండి. Hello hello, right, Telangana ప్రజలారా, మీరు చెప్పాల్సిన ఏ విషయం అయితే చెప్పదలుచుకున్నారో దాన్ని సూటిగా చెప్పేసేయండి. ఎందుకంటే చాలామంది కాలర్స్ కూడా అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళ అభిప్రాయాన్ని కూడా మనం గౌరవించాలి, అందరి కాల్స్ తీసుకోవాలి కాబట్టి మీరు కూడా క్లారిటీగా ఒకటే నిమిషంలో చెప్పేసాను. హలో హలో,
హలో
నమస్తే అండి,
నమస్తే
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? హలో,
అన్న. నమస్తే, నీ ఫ్యాన్ నీ ఫ్యానా నేను
thank you అన్న, చెప్పండి అన్న,
నీ ఫ్యానా నేను
చెప్పండి చెప్పండి
నెల రోజులనే ఇరగదీస్తున్నావు, నీకు ఫ్యానా నేను.
అన్న, మీరు ఏం చెప్పదలుచుకుంటారో చెప్పండి అన్న.
మేము ఆటో డ్రైవర్ని, కస్టమర్ని.
ఓకే,
ఒక నెల రోజుల మాకు ఈ కాంగ్రెస్ వచ్చింది కదా, అవునా?
అవును,
మా మా కష్టాలు నువ్వు ఇలా మాకు చూపిస్తున్నావు. నాకు అదే నీ ఫ్యాన్, నీ ఫ్యానా
thank you అన్న, thank you so much.
అదే ఇంకా నీ నువ్వు చూపించే ఫ్యానా ఇంకా అదే అర్థేస్తున్నాం. ఏం చెప్పు అన్న, ఏం చెప్పుతున్నా?
ఓకే అన్న,
నెల రోజులనే వీళ్ళది సినిమా మొత్తం బయట పడుతుంది. నెల రోజులే మొత్తం నువ్వు చూపిస్తున్నావు, నేను చూస్తున్నా రోజు నీ టీవీ చూస్తున్నా, నీ ఛానల్ చూస్తున్నా, నీ నీ ఫ్యాన్ అన్నా.
Thank you అండి, thank you.
Okay okay.
Right, ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news channel మీరు కనుక ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎట్టి పరిస్థితులలో YRTV telugu.